ఒకసారి ఆ మహర్షులు ప్రాతకాలంలో తమ హవన కార్యం పూర్తి చేశారు. అందరూ సూత గోస్వామిని గౌరవంతో స్థానంలో కూర్చోబెట్టారు. ఆయనను అభిమానంతో మరియు భక్తితో ఇలా ప్రశ్నించారు. ఈ శ్లోకంలో యజ్ఞం పూర్తి చేసిన తరువాత మహర్షులు తమ ఆధ్యాత్మిక సందేహాలను నివృత్తి చేసుకోవడానికి సూత గోస్వామిని ఆహ్వానించి, ఆయనను గౌరవించి సందర్భాన్ని వివరించారు. ఇది ఆధ్యాత్మిక చర్చలు ప్రారంభానికి పునాది. మహర్షులు అనుసరణీయమైన విధంగా తమ గురువులను గౌరవించడం, శ్రద్ధతో వేదాలు మరియు పురాణాలపై ప్రశ్నించడం మనం నేర్చుకోవాలి. ఈ శ్లోకం మాకు ఆధ్య ఆధ్యాత్మిక ఆలోచనలు మొదలు పెట్టడానికి సరైన దిశ మరియు విధానాన్ని బోధిస్తుంది. గురువులు లేదా జ్ఞానుల సమక్షంలో ప్రశ్నలు అడగడం, వినయం ప్రదర్శించడం మరియు భక్తితో ఉన్నతమైన విషయాలను తెలుసుకోవడం స్ఫూర్తిదాయకం.